పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఇది ఎలా ఉంటుందంటే, ఈ వయసు ఎవ్వని మాట వినదు అన్నట్టుగా అనిపిస్తుంది. ప్రతి సినిమాలో హీరో వాడేలాగా ఉంటాడు. ఇక ఆడి వాళ్ళైతే ప్రతి సినిమాలో హీరోయిన్ తానే అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటుంటారు. ఈ వయసు ఎట్లా ఉంటుందంటే, పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తే ఏ వాళ్ళన్నీ ఇలానే చెప్తారు చాదస్తం అని అనిపిస్తుంది. కానీ అనుభవంతో చెప్తున్న దోస్తు మిత్రులారా, యువకులారా, పదిహేను నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసును గిట్ట దుర్వినియోగం చేసుకుంటే నీ జీవితం అంత దుర్భరం ఏది లేదు. ఈ సమయాన్ని గిట్ట నువ్వు సద్వినియోగం చేసుకుంటే ఇక నీ దారి రహదారే, ఇక నిన్ను ఆపేటాడెవ్వలేడు. ఎందుకంటే నీ చదువు, సంస్కారం ఏదైనా కూడా ఈ ఇరవై ఐదు సంవత్సరాలు అందితే అందినట్టు, లేకపోతే లేదు. తస్మాత్ జాగ్రత్త. Wish you all the very best.